అందరూ చేతులు జోడించండి. స్వామివారికి ఇప్పుడు యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. అందరూ నమస్కారం చేసుకోండి. నమః శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ మహాలక్ష్మీ గోదా సమేత శ్రీ నృసింహస్వామినే నమః. శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినే నమః. మత్స్యకూర్మ దశావతారేభ్యో నమః. కేశవాది చతుర్వింశతిమూర్తిభ్యో నమః. అనంతగరుడ విశ్వక్సేనాది భక్త పరివారేభ్యో నమః. చండాది ద్వారపాలకేభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకాలయామినివరాది పూర్వాచార్యేభ్యో నమః. సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో నమః. పవిత్రపాణిః ప్రాణానాయమ్య ఓం పృథివ్యాః వేదో పృష్ఠిః శ్రీకూర్మోది ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం. శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భవే శ్రీలంకస్య ఉత్తరప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే లక్ష్మీనరసింహస్వామి దివ్యక్షేత్రే నిత్య కళ్యాణ మహోత్సవ మండపే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వరక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ మహాలక్ష్మీ గోదా సమేతస్య శ్రీ నృసింహస్వామినః సన్నిధౌ సంకల్పిత శ్రీ పాంచరాత్ర శాస్త్ర దివ్యాగమోక్త ప్రకారేణ సంభావిత నియమేన
శాంత్యర్థమభ్యుదయార్థం శ్రీ వైష్ణవైర్మహాజనైः సహ వాసుదేవ పుణ్యాహవాచనం కరిష్యే.
తదాదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విశ్వక్సేన శుద్ధజలేన ప్రక్షాళ్య దక్షిణకరతలే రక్తమంగళం జాత్వా తన్మధ్యే త్రికోణం తేజసామితమగ్నిలే వికసి షోడశదళయుతం శ్వేతమంగళం జాత్వా తన్మధ్యే ద్రవ్యాన్ని సిక్తాని పునర్జాతాని యాగయోగ్యాని విభావ్య ఓం శ్రీం సురభ్యై నమః సురభిముద్రయా అమృతీకృత్య ఓం శ్రీం శ్రియై అర్ఘ్యరూపిణ్యై నమః శ్రియం చ వాక్య ఓం గంగాయై పితృప్రియకరాయ పాద్యరూపిణ్యై నమః ఇతి పాద్యం ఓం సరస్వత్యై అమృతరూపిణ్యై నమః ఆచమనీయాత్మనే నమః ఇత్యాచమనీయం ఓం వరుణాయ స్నానీయాత్మనే నమః ఇతి స్నానీయం ఓం శాంత్యై శుద్ధోదకరూపిణ్యై నమః శుద్ధోదకం చ వాక్య గంధపుష్పధూపదీపై అభ్యర్చయేత్ ఉద్ధరణ్య అర్ఘ్యసలిలమాదాయ నాసికాగ్రాంతం ముద్రుత్య విరజానదీం ధ్యాత్వా విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్రగదాధరం ఆసీనం తర్జనీహస్తం విశ్వక్సేనం తమాశ్రయే. ఓం శివజీనాంగమే పరితో వదంతి స విశ్వక్సేన వయం విస్మః స విశ్వక్సేనాభిపురుషాహవే. ఓం తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంత ప్రచోదయాత్. ఓం భూః విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం స్వః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువః స్వః విశ్వక్సేనమావాహయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన అభిముఖీకరణ ముద్రాం ప్రదర్శ్య ఓం హ్రాం హృదయాయ నమః. ఓం హ్రీం శిరసే స్వాహ. ఓం భ్రూం శిఖాయై వషడు. ఓం హ్రైం కవచాయ హుం. ఓం హ్రౌం నేత్రాభ్యాం వషడు. ఓం రథాస్త్రాయ పటు. ప్రత్యేకం విశ్వక్సేన ముద్రాం దర్శయేత్. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ శ్రీమతే విశ్వక్సేనాయ
యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
దివ్యశ్రీగంధనం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హరిద్రాచూర్ణ కుంకుమాది విలేపన ద్రవ్యాణి సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. పుష్పై పూజయామి.
ఓం విశ్వక్సేనాయ నమః.
ఓం చతుర్బాహవే నమః.
చతుర్బాహవే నమః. ఓం శంఖచక్రగదాధరాయ నమః.
ఓం తర్జనీహస్తాయ నమః.
ఓం తర్జనీహస్తాయ నమః. ఓం శ్రీమతే నమః.
శ్రీమతే నమః.
ఓం సూత్రవతీనాథాయ నమః.
సూత్రవతీనాథాయ నమః.
ఓం గజాశ్వముఖసేవితాయ నమః.
ఓం గజాశ్వముఖసేవితాయ నమః.
ఓం ప్రసన్నవదనాయ నమః.
ఓం శాంతాయ నమః.
ఓం శాంతాయ నమః. ఓం ప్రభాకరసమప్రభాయ నమః.
ఓం
ఓం నేత్రపాణయే నమః.
ఓం నేత్రపాణయే నమః.
ఓం అనీకేశాయ నమః.
ఓం
ఓం విశ్వరక్షాపరాయణాయ నమః. ఓం భక్తాంతరాయ విధ్వంసినే నమః.
భక్తాంతరాయ విధ్వంసినే నమః. ఓం ఆర్యాయ నమః.
ఓం ఆర్యాయ నమః. ఓం అమాత్యాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
నానావిధ
సుపరిమళ ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యామాదరే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి.
తాంబూలం సమర్పయామి.
సమర్పయామి. సువర్ణమంత్ర పుష్పఫల దక్షిణాం సమర్పయామి.
సమర్పయామి.
మంగళవాద్యం. మంగళనీరాజనం మానోహింసే పద అభిప్రదజ్ఞాన శ్రియా పరిపాలయా గోవింద. బోలో విశ్వక్సేన భగవాన్ కీ. ఓం సేనాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి తన్నః శాంత ప్రచోదయాత్. అనయా జ్ఞానావాహనాది షోడశోపచార పూజయా వాహిత సూత్రవతి సమేత విశ్వకరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో బ్రువంతో. ఉత్తరే శుభకర్మణ్య విఘ్న విశ్వక్సేనం యథాస్థానం ప్రతిష్టాపయామి.
విఘ్నమస్తు.
ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
ఓం యజ్ఞేన యజ్ఞమేదంత దేవాః కారధర్మాణం ప్రథమాన్యాసన్న తేనాగం మహిమానస్సదంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః శోభనార్థే క్షేమాయ గమనాయ.
ధర్మాణి ప్రథమాన్యాసన్న తే అనాగం మహిమానస్య తంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ విశ్వక్సేనం భగవత్పాదమూలే సమర్ప్య.
ఓం నమో నమో భవతి జాయమానో నాం కేతురుషసామేత్యగ్రే
భాగం దేవేభ్యో విదదాత్యాయత్ర చంద్రమాః స్థిరతి దీర్ఘమాయుః.
స్థిరతి దీర్ఘమాయుః
తదనంతరం విశ్వక్సేన ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణాతు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి సదాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యాదాద్రివాస గోవింద
గోవింద.
భలో లక్ష్మీ నృసింహ భగవాన్ కీ.
జై.
కళ్యాణం చేయించే భక్తులంతా ఒకసారి ఆ కళ్యాణమూర్తిని, లక్ష్మీ అమ్మవారిని, నరసింహస్వామి వారిని, గోదా అమ్మవారిని చూసి చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. మన స్వామివారికి ప్రతినిత్యం కూడా ఎన్నో విశేషములైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం సుప్రభాతం మొదలుకొని రాత్రి స్వామివారికి పవలింపు సేవ వరకు ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు ఈ దేవాలయంలో ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి. అన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ కూడా స్వామివారికి విశేషంగా ఈ కళ్యాణ మహోత్సవం ప్రతినిత్యం జరపబడుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా ఈ క్షేత్రంలో జరపబడుతుంది. కళ్యాణం అనగా మనకు శుభము కలిగించేటటువంటి వారిని కళ్యాణము అంటారు. మనకు శుభం కలిగించేవాడు ఎవరు? ఆ పరంధాముడు వైకుంఠవాసుడు ఆ లక్ష్మీ నారసింహస్వామి వారు. మనకు శుభం కలిగించే ఆ నరసింహస్వామికి మనం ప్రత్యక్షంగా కన్యాదాతలుగా ఇక్కడ ఉండి స్వామివారికి కళ్యాణం జరిపిస్తున్నందుకు మనమంతా పూర్వజన్మ సుకృతంగా భావించి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న మీరందరూ కూడా ఒకసారి స్వామివారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. అలాంటి కళ్యాణ మహోత్సవంలో మనం ఇక్కడ మొదటగా మనం విశ్వక్సేన భగవానుని ఆరాధన చేసుకున్నాం. మనం ఏదైనా వైదికంగా కార్యక్రమం ప్రారంభం చేసుకున్నప్పుడు గణాలకు అధిపతి అయినటువంటి గణపతిని దండం పెట్టుకొని ఆ స్వామిని పూజించుకున్న తర్వాత మిగతా ఏ పూజలైనా మనం ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ చేసుకుంటాం. ఎందుకయ్యా ఆ గణపతిని ప్రార్థించడం వల్ల మనం జరిగే కార్యక్రమం నిర్విఘ్నంగా సాగడం కోసం గణపతికి నమస్కారం చేసుకొని ఆ పనిని ప్రారంభిస్తాం. బయట పని చేసుకున్నా కూడా మనం సాంప్రదాయంగా ఏదైనా పూజలు చేసుకున్నా కూడా. అలాగే మన పాంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారంగా సకల సేనాధ్యక్షుడుగా ఉన్నటువంటి వాడు, లోక రక్షకుడుగా ఉంటున్నటువంటి వాడు, ఆ వైకుంఠ ధామానికి రక్షకుడుగా ఉన్నటువంటి వాడు విశ్వక్సేన భగవానుడు. ఆ విశ్వక్సేన భగవానుడు మనం ఏదైనా పనిని ప్రారంభించుకునేటప్పుడు ఓం హ్రూం హ్రూం మాతానుశక్త్యై నమః.
పరికల్ప్య
ఓం హ్రూం కూర్మకాలాగ్నయే నమః. ఓం హాం అనంతాయ నమః. ఓం ధం ధరణ్యే నమః. ఓం పం పద్మాయ నమః. ఇది యోగపీఠం పరికల్ప్య చతుర్పచారై అభ్యర్చయేత్ గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. తస్మిన్ ఓం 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 పరమధామావస్థితమదనుగ్రహకామ్యయోగ్యతావత దేహాపి మతసిద్ధిత మంత్రశరీర ఓం నమో నమః. ఓం రం సహస్రారహం పడు. ఓం నమో భగవతే సుదర్శనాయ గచ్చ గచ్చ గచ్చేతి సుదర్శనమావాక్య ఆసనం పాదపీఠం చ దత్వా ప్రణామ సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి.
ఓం ఉద్దీప్య ప్రజాతవేదో మధ్యన్నిర్మమావశోమధ్యమావహ
పద్మం మమావశోవశ్చ మధ్యమావహ జీవనం చ దిశో దశ ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
యదా ఆసాదితా ఫలం నివేదయామి. ప్రోక్ష్య పరిశిచ్య.
కృత్వా ధ్రువముద్రజామృతే కృత్యా
ఓం దేవస్య త్వా సవితుప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం పాదయే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
పాదయే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోదం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి, సువర్ణ మంత్ర పుష్ప ఫల దక్షిణాం మంగళవాద్యం నీరాజనం.
హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. తాంబూలాన్ని సమర్పయామి. సువర్ణమంత్రపుష్పఫలదక్షిణాం సమర్పయామి. మంగళనీరాజనదీపం. మంగళం చక్రరాజాయ మహనీయ గుణాబ్ధయే పద్మరాగకరాంభోజ పరిష్కారాయ మంగళం.
చక్రరాజాయ మహనీయ గుణాబ్ధయే పద్మరాగకరాంభోజ పరిష్కారాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు
బోలో సుదర్శన భగవాన్ కీ.
జై.
ఓం సుదర్శనాయ ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
అనేనాధ్యానావాహనాది షోడశోపచార పూజయా వాహిత కనకస్థ శ్రీ సుదర్శన స్వామినః సుప్రీతః సుప్రసన్నా వరదో భవతు.
సుప్రీతః
కుంభస్య చతుర్దిక్షుద్రో మూర్తిపాని విన్యస్య తేషామస్తేషు ప్రాగాదిక్రమేణ ఓం ఆపః శివ ఆపస్సంతు ఇతి ప్రతివచనం శివాపస్సంతు గంధాః సుగంధాః పాంతు ఇతి ప్రతివచనం సుగంధాః పాంతు.
శివాపంతు గంధా సుగంధాపాంతి ప్రతివచనం సుగంధాపాంతు స్వస్తి అక్షరాపాంతి ప్రతివచనం స్వస్త్యక్షరా పాంతు సుపుష్పాణి పాంతి ప్రతివచనం
ఓం అక్షదాః స్వస్తక్షదాః పాంతు ఇతి ప్రతివచనం స్వస్తక్షదాః పాంతు. పుష్పాని సుపుష్పాని పాంతు ఇతి ప్రతివచనం సుపుష్పాని పాంతు. దక్షిణాః
స్వస్తి దక్షిణా పాంతి ప్రతివచనం స్వస్తి దక్షిణా పాంతు నాస్తి
స్వస్తి పాంతు ఐశ్వర్యమస్తు. ఓం దర్భాః స్వస్తి దర్భాః పాంతు ఇతి ప్రతివచనం స్వస్తి దర్భాః పాంతు పవిత్రమస్తు. ఓం శ్రీ స్వామినః మనస్సమాధీయతాం
పవిత్రమస్తు.
సమాహితమనస స్మః ప్రసన్నాస్మః
ప్రసీదంతు భవంతః భవద్భిరనుజ్ఞాతః పుణ్యాహం వాచయిష్యే. ఓం భగవతో బలేన భగవతో
వాచ్యతాం.
వీర్యేణ భగవతస్తేజసా భగవత్కర్మణ భగవత్కర్మ కరిష్యామి.
వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణ భగవతః కర్మ కరిష్యామి.
ఓం భగవానేవ స్వమీనామ్యస్వరూపస్థితి ప్రవృత్తి స్వశేషకైకరసేన అనేనాత్మనా తాత్మకర్తృభావేన స్వకీయ కళ్యాణ.
శ్రీ మహాలక్ష్మీ గోదా సమేతస్య శ్రీ నృసింహస్వామినః సన్నిధౌ సంకల్పిత నిత్య కళ్యాణ మహోత్సవారాధన కర్మణః అఖిల పరిజన పరిచ్ఛదాన్వితం స్వాత్మానం స్వయమేవ ప్రీతం కారయితుం ఉపక్రమతే.
ఉపక్రమతే.
ఓం భగవాన్ పవిత్ర ఓం తత్పాదౌ పవిత్ర ఓం తత్సత్పుణ్యాహం భవంతో బ్రువంతో.
ఓం వాసుదేవ పవిత్రం. ఓం తత్పాదోదకం పవిత్రం. పుణ్యాహమస్తు.
ఓం
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం ఏకపదే ద్విపదే త్రిపదే చతుష్పద్యపదే షష్టిపద్యతే నమస్తే తురీయాయ దర్శనాయ పదాయ పరోరచతే అసావదో మా ప్రాపత్.
ఏషా పరా ప్రకృతిః
ఏషా పరా ప్రకృతిః.
ఏష పరబ్రహ్మ
ఏష ప్రభవః ఏషో వ్యయః ఏష ఆత్మా చతుర్విధः సర్వజ్ఞః సర్వదర్శీ సర్వేశ్వరః సర్వశక్తి సమృద్ధిమానగ్రంథిరన్యోనో ఆజ్యో వశీ స్వాధీనో అనాదిరనంతో వ్యపగత నిద్రా భయక్రోధతంత్రీ వ్యపగతేచ్ఛా తమక్రమ వ్యాధి నిర్దోషో నిరదిష్టో
వజ్రః సర్వేశ్వరః
నిరవధిష్ఠో నిరవధ్యః ఏవం భగవంతం వాసుదేవం
నిరవధ్యః ఏవం భగవంతం వాసుదేవం విదుః
ఏనైవం విదుః.
ఏవం విదుః.
ते విదుః భగవాన్.